చ కలయం కంఠే చ ముక్తావళిం గోపశ్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి.
అర్జున, నీవా?
భావ
మన వారందరూ వారందరూ కుశలమేనా? బావా అర్జున, ఎక్కడ నుండి రాకాయిటకు ఎల్లరూ సుకులే కదా. యశోభాకులు నీదు హన్యలలు భవ్య మనస్కులు నీదు తమ్ములు చక్కగనున్నవారే. భుజశాలి కోదురుడగ్రజాదుకు చక్కగనించి శాంతి గతి తాను సరించును దెల్పము అర్జున. ఆ
భావ తమ దయా విశేషమున ఎల్లరూ క్షేమమే భావ.
కృష్ణ!
ఓహో, సుయోధన మహారాజు, నిన్ను నేను చూడలేదు. బావా ఎప్పుడు వచ్చితివి? బాబా ఎప్పుడు వచ్చితీవు? సుతులే భ్రాతులు సుతులు చుట్టములు నీ వాలభ్యము పట్టు కర్ణుడు మున్నూలు సుకోపేతులే. నీ వంశోన్నతి గోరు భీష్ముడు నీ మేంగోన ద్రోణాది భూదేవుల్ సేమమునయ్య నొసంగుదురు నీ తేజంబు యచింపుచు. బాబా ఎప్పుడు వచ్చితీవు?
కృష్ణ, కౌరవర్ధినై దురిత వచ్చిన వాడను నేను. ఏమందు ఏమి? కౌరవ పాండవులు పెనవు కాలము సేరువ అయ్యే మోకుల్ కొవ్వారికి కూడా ఎకుడగు బంధు సముద్రుడ నీవుగానా. నీ చేరిక మాకు ఇరువురకు క్షేమమే గూర్చెడి దౌట సోయమున్ గోరగా ఏగుదెల్చితిమి గోపకులైక శిరో విభూషణ.
కౌరవ పాండవుల్ పెనవు కాలము చేరువ అయ్యే.
కురుకుల భూషణ, నీవు చెప్పినంతను విక్తావిక్తంతమగినే ఉన్నది. ముందుగా నీ వచ్చితివేమో కానీ మన ముందుగా ఈ అర్జున్ చూస్తుంది బావా.
కృష్ణ
ముందుగా వచ్చితీవు, మన ముందుగా అర్జుని నేను చూసితి. వందగులెల్లా అంశమది బాయకనించే సహాయమివ్వను చందుట పాది నీకు నైశేష దశైన విభాగము అందు నీకు నీకు తగుగాయని గైకొందు బావా. కోరుట బాలుని కప్పమునమునుగం. ఆ
కృష్ణ, నా తదుపరి వచ్చిన అర్జునునకు భాగము కలిగించుటయే గాక కోరుకున్నట్టుకు కూడా ముందుగా అవకాశం ఇచ్చితివి.
రారాజా. అవును బావా. బావా, అట్లు కాదు, నీవు సర్వసహత సర్వభౌముడు, నీవు అన్నచాటతమ్ముడు ఈ అర్జునుడు. మన ఇష్ట ప్రకారముగా వంతులు వేసుకొనిచు అది ఆ ధర్మజ సో వాసుదేవుడు మోసం చేసినా అనుకోవచ్చు. అందుకే ఏ మాట నా తప్పుకొనకి వీలుగా ఉంటుంది దివ్య.
కపట నాటక సూత్రధారి
పదివేల వదసింహాలు ఒక్కవైపు, నేను ఒక్కడనే ఒక్కవైపు. యుద్ధమునందు నాకు తోయని సాయం చేయదునే కాని ఆయుధము పుట్టను యుద్ధము చేయలేను. బావా, ఆయుధం ధరింప ఆయుధం ధరింప అని ఖడ్గముగా ఒక పట్ల మురుకే సాయము చేయవాడు. పిను చిన్నుల పిమ్మట వెగులాడిన త్రోయుదు ఎప్పుడు నిజముతో వసించితి కోరికము నీకే ఇది విష్టమో కడమయీతని పాలవు పాండునందన. ఆ ఆ
కృష్ణ, యుద్ధమునందు ముమ్మాటికి నీవు ఆయుధము పట్టవు, యుద్ధము చేయవు కదా?
రారాజా. లేదు బావా, ముమ్మాటికి ఆయుధము పట్టను యుద్ధము చేయలేదు.
బావా, ఇక నన్ను కోరుకోమందువా?
మరీ ఆలోచించి మరీ కోరుకో.
నందకుమారా ఆ యుద్ధమున నారతమందు వశింపుమయ్యా. మధ్యందిన భానుమండల విదంబున నీదగు కల్మి చేసిన చందనముపుగాక, రిపు సంతతి తేజము తప్పుగాక, నీవెందును ఆయుధంబు దరితేగని ఒప్పుదుగా కేశవా. ఆ ఆ.
కృష్ణుడు తాను తీసిన గోతిలో తానే పడినాడు. నా కంతియు మేలే అయినది. కృష్ణ ఇక ఇక ఈ ధరణిలో ఈ సుయోధని కన్నను లేరు సుయోధన సాటి, లేరు సుయోధన సాటి సరి వీరులు దారునిలో, లేరు సుయోధన సాటి.
రారాజా,
కర్ణుని శక్తి మామయ యుక్తి, కర్ణుని శక్తి మామయ యుక్తి, నా తోడుండగా వేరొకరేలా. కర్ణుని శక్తి మామయ యుక్తి, కర్ణుని శక్తి మామయ యుక్తి, నా తోడుండగా వేరొకరేలా. రణమున జూతురుగా, ఆ రణమున జూతురుగా, ఆలేరు సుయోధన సాటి సరివీరులు దారునిలో, లేరు సుయోధన సాటి. వీరములాడిన పాండవ సుతులు, వీరములాడిన పాండవ సుతులు, నాతో ఎదురుగా నిల్వగలేక. వీరములాడిన పాండవ సుతులు, వీరములాడిన పాండవ సుతులు, నాతో ఎదురుగా నిల్వగలేక పరుగులు తీతురుగా, ఆ పరమను తీతురుగా లేరు సుయోధన సాటి సరివీరులు దారునిలో లేరు సుయోధన సాటి. పరాభవం వే ఎరుగని నేను, పరాజయం వే ఎరుగని నేను, రణమున నీవే నిలచిన ఏమి. పరాజయం వే ఎరుగని నేను, పరాజయం వే చెరుగని నాకు, యోన నీవే నిలచిన ఏమి. జయమిక మాదేగా, ఆ జయమిక మాదేగా, ఆ లేరు సుయోధన సాటి సరివీరులు దారునిలో లేరు సుయోధన సాటి. కృష్ణ
రారాజా.
కృష్ణ, ఇక మా గురుదేవులైన బలరామదేవులను సందర్శించి వెళ్ళి వచ్చునా?
బావా మంచిది బావా, మంచిది.
బలి నేడు బలి నేడు విజయుడౌదుగా, విజయుడౌదుగా, విజయుడౌదుగా. బలో నేడు బలో నేడు విజయుడౌదుగా, విజయుడౌదుగా, విజయుడౌదుగా. పరిమడించి పరిమడించి విజయమాల నెడధరించి, పరిమడించి పరిమడించి విజయమాల నెడధరించి, బలో నేడు బలో నేడు విజయుడౌదుగా, విజయుడౌదుగా, విజయుడౌదుగా. సాటిరిపులతో పోరాడి శత్రురాజులను చెండాడి, సాటిరిపులతో పోరాడి శత్రురాజులను చెండాడి, బలో నేడు బలో నేడు విజయుడౌదుగా, విజయుడౌదుగా, విజయుడౌదుగా. కృష్ణ, నీవిక హాయిగా శయనింపము.
మంచిది బావా.
అర్జున, ఎంతటి వినువుడివయ్యా!
బావా,
పదివేల వెనసింహాలందరినీ విడిచి యుద్ధమసే నన్ను ఒక్కొంటినే కోరుకుంటే.
బావా, నీవు లేని ఆ బల సహాయము ఎవరికి కావలయను బావా? నీ ఒక్కడు నా చెంత ఉండినా ఆ కౌరవులను క్షణములో పరిమార్చగలను. అయినను చిన్నతనము నుండి నా మనమున ఏది దలంచినో అది ఏ జరిగినది బావా. ఇప్పుడు మా అన్నగారి ఆజ్ఞానుసారముగా నీవు నా వెంట రావాలి బావా. మురళీధర బావా, మురళీధరా మొరవినవా, కరుణతో బ్రోవు మగోపాల, కరుణతో బ్రోవు మగోపాల, మురళీధర మొరవినవా, కరుణతో బ్రోవు మగోపాల, కరుణతో బ్రోవు మగోపాల, మురళీధర.
బావా,
ముల్లోకాలను ముగ్ధుని చేసి, ముల్లోకాలను ముగ్ధుని చేసి, ఎల్లలోకాలను ఏలిన దేవా, ముల్లోకాలను ముగ్ధుని చేసి, ఎల్లలోకాలను ఏలిన దేవా, కరుణతో మముగొన కాపాడరా, కరుణతో మముగొన కాపాడరా, మురళీధరా మొరవినవా, కరుణతో బ్రోవు మగోపాల, కరుణతో బ్రోవు మగోపాల. తల్లి యశోదకు నోటిన జగమంత, తల్లి యశోదకు నోటిన జగమంత చూపితివయ్యా, యదుకుల భూషణ తల్లి యశోదకు నోటిన జగమంతా చూపితివయ్యా, యదుకుల భూషణ కరుణతో మముగొన కాపాడరా, కరుణతో మముగొన కాపాడరా. మురళీధరా మొరవినవా, కరుణతో బ్రోవు మగోపాల, కరుణతో బ్రోవు మగోపాల మురళీధరా. కాళింగ మడగున కాళింగునిపై, కాళింగ మడగున కాళింగునిపై నాట్యములాడిన నందకిశోర. కాళింగ మడగున కాళింగునిపై నాట్యములాడిన నందకిశోర, కరుణతో మముగొన కాపాడరా, కరుణతో మముగొన కాపాడరా. మురళీధరా మొరవినవా, కరుణతో బ్రోవు మగోపాల, కరుణతో బ్రోవు మగోపాల మురళీధరా.
ಏನ್ ಮಾತಾಡ್ತಿರ್ತೀರಿ?